హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా గులాబీ పూల మొక్క ఎంత బాగా పూసిందో. ఇది మా టెర్రస్ గార్డెన్లో ఉన్న పువ్వుల మొక్కల యొక్క గార్డెన్ టూర్ అనుకోవచ్చండి. మా టెర్రస్ గార్డెన్లో ఎన్ని రకాల పువ్వుల మొక్కలు ఉన్నాయి అనేది నేను ఈ వీడియోలో చూపించడానికైతే వీడియో తీసి పెడుతున్నాను. అయితే ఇవే కాకోకుండా ఇంకా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పువ్వులు పూసే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క టూర్ అనుకోండి, ఫ్లవర్ పువ్వుల మొక్కల యొక్క టూర్ అనుకోండి. ఇది అన్ని అన్ని మా టెర్రస్ గార్డెన్లో ఉన్న గులాబీలు, మందారాలు, బంతులు, చామంతులు, తర్వాత మల్లెపూలు, అన్ని రకాల పువ్వులు అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే గులాబీ పువ్వులతో మొదలు పెడుతున్నానండి. ఇంకా కొన్ని గులాబీ పూల మొక్కలు కూడా ఉన్నాయి, అయితే అవి పూయలేదు. పూసిన ఇప్పుడు ప్రస్తుతానికి పూసిన మొక్కలు అయితే ఈరోజు అన్ని పువ్వులు బాగా పూసినాయి కాబట్టి అన్నీ ఒకసారి వీడియో తీసి పెడితే బాగుంటుంది అనిపించి నేనైతే ఈ వీడియో ఈ విధంగా ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నానండి. అన్ని గులాబీ పూలు అయితే అన్నీ దాదాపు ఇంకొక రెండు ఉన్నాయి, అవి తప్పితే మిగతా అన్ని గులాబీ పూల మొక్కలు అయితే బాగా పూసాయి. నేను మిగతా వీడియోస్లో గులాబీలు కానీ మందారాలు కానీ బాగా పూయడానికి ఏం టిప్స్ ఫాలో అవ్వాలి, మనం ఏం fertilizer ఇవ్వాలి అనేది వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ను విజిట్ చేసి చూడండి. ఈ విధంగానైతే మా గార్డెన్లో అన్ని రకాల పువ్వులైతే బాగా పూసాయి. అయితే నేను ఈ పువ్వుల మొక్కల టూర్ చూపిస్తూ పువ్వులు మొక్కలు పెంచడానికి ఇంట్రెస్ట్ ఉండి పెంచలేకపోతున్నాము అనే వాళ్ళ కోసం అయితే ఒక రెండు చిన్న టిప్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ పువ్వుల మొక్కలను ఈజీగా పెంచుకునే మొక్కలు, ఈజీగా మనము విత్తనాలు వేయగానే గ్రో అవుతాయి చూడండి, అలాంటి మొక్కలతో మనము స్టార్ట్ చేసినామంటే మనకు గార్డెన్ గార్డెనింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ మనం వేయగానే విత్తనాలు వేయగానే మొలకెత్తేవైతే మెంతులండి. మెంతి కూర అంటారు కదా, వాటితో మనం మొదలుపెట్టినామంటే మనకి ఈజీగా త్రీ డేస్లోనే మనకు మొలకెత్తుతాయి, చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆ తర్వాత చిన్న చిన్నగా పూల మొక్కలు, మీకు నచ్చిన మొక్కలు మనం పెంచుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా పూసాయో గులాబీలు. ఇది మా అబ్బాయికి నచ్చి తెచ్చుకున్న కలర్ అండి. ఇది చాలా అంటే చాలా ఎక్కువ పూలను ఇచ్చింది ఇప్పటికే. ఇది ఇంతంత పెద్ద సైజులో పూస్తాయండి పువ్వులు. లాస్ట్కి ఇంత పెద్ద సైజు వస్తుంది. ఈ పెద్ద సైజు వచ్చి కూడా ఇంకా టూ డేస్ ఉండి ఆ తర్వాత పెటల్స్ అనేది రాలిపోతూ ఉంటాయి. ఇన్ని గులాబీలు అయితే పూసాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక మందారాలండి. మందారాలు కూడా అన్ని రకాల మందారాలు ఈరోజు పూసినాయి. అందుకు నేను చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను.
ఈ ఒక ఆరు నుంచి ఏడు రకాల మందారాలు అయితే ఉన్నాయి. ఆరెంజ్, రెడ్, వైట్, పింక్, తర్వాత రాణి పింక్ అంటారు కదా, అట్లాంటివంతా ఉన్నాయి. ఇవన్నీ మందారాలండి. అయితే మీరు గార్డెనింగ్ అనేది అలా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆ తర్వాత నచ్చిన మొక్కలు తెచ్చుకోండి. నేను అన్ని మొక్కలు పెట్టనండి, నాకు ఏవైతే యూజ్ అవుతాయో అవి మాత్రమే నేను పెంచుకుంటాను. ప్లస్ ప్లేస్ కూడా అంతే తక్కువగానే ఉంది టెర్రస్ గార్డెన్లో. తర్వాత ముందు ఒక టూ ఫీట్స్ అట్లా మొక్కల కోసం అని వదిలేసినాము ప్లేస్. అంత అంతలో మట్టుకే మనం మొక్కలను పెంచుకోగలం కాబట్టి నేను ఎక్కువ పూజకు ఉపయోగపడే పువ్వులు పెట్టుకుంటాను. నెక్స్ట్ ఆకుకూరలు ఫ్రీక్వెంట్గా వచ్చేలాగా మెంతికూర, పాలకూర, తర్వాత గోంగూర, బచ్చలి కూర, ఇట్లాంటి అన్ని ఆకుకూరలు ఉన్నాయండి. అవి కూడా వారానికి ఒక మూడు నుంచి నాలుగు రోజులు వండుకునేలాగా ఆకుకూరలు పెంచుకుంటాను. ఈ విధంగా పూల మొక్కలు పూజకు వాడుకునేటివి. ఆ తర్వాత ఇంకా ప్లేస్ ఉంటే ఉంటే తర్వాత వేరే వేరే వెజిటేబుల్ ప్లాంట్స్ని అయితే పెంచుతానండి. అందులో భాగంగా టమాటాలు, తర్వాత వంకాయలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ నేను అవి కూడా చూపిస్తాను. మల్లెపూలు అయితే అందరికీ సమ్మర్ సీజన్లో పూస్తాయి కదండి, నాకు మాత్రము ఇప్పుడు రైనీ సీజన్లో కూడా పూస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత మొగ్గలు వచ్చినాయో, చాలా అంటే చాలా మంచిగా మొగ్గలు వచ్చినాయి. అయితే సమ్మర్ సీజన్లో ఎప్పుడైతే flowers పూసి అయిపోతాయో వెంటనే నేను ప్రూనింగ్ చేసినానండి. అంతా ప్రూనింగ్ చేసేసరికి ఇప్పుడు మళ్ళీ వర్షాలకి ఈ విధంగా ఇగురొచ్చి మొత్తము మొగ్గలతో అయితే నిండిపోయింది మొక్క. మొక్క దగ్గరికి వెళ్ళగానే మంచి సువాసన అయితే వస్తూ ఉంది. ఈ విధంగా మల్లెలు కూడా రైనీ సీజన్లో పూస్తూ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఏ పువ్వుల మొక్క కానీ తర్వాత వెజిటేబుల్ ప్లాంట్స్ కానీ మొగ్గ దశలో పూత దశలో ఉన్నప్పుడు ఏదో ఒక fertilizer అనేది ఇస్తూ ఉండాలండి. తద్వారా అవి మంచిగా పోషకాలను తీసుకొని పువ్వులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. నేను ఇది ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇక వచ్చేసి బంతిపూలు. బంతిపూలు కూడా ఇంకా లేటుగా పూస్తే బాగుండు. బతుకమ్మకి బంతిపూలు వాడుకుంటాము. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినాయి పువ్వులు కూడా. బంతి ఎంత బాగా పూసినాయో చూడండి. గార్డెన్ ఇప్పుడే వర్షం పడిందండి. యాక్చువల్గా ఇక్కడ వర్షం పడింది. వర్షం తగ్గిపోగానే ఈ విధంగానైతే మిద్దె మీదకి వస్తే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉందండి మిద్దె పైన. ఇవి ప్రస్తుతానికి పూసిన పువ్వుల మొక్కలండి. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, అవైతే పూయలేదు. పూయని వాటిని చూపించేది ఎందుకని నేనైతే అవి చూపించడం లేదు. ఈ విధంగా ప్రస్తుతానికి పూసి ఉన్న మొక్కలను అయితే చూపిస్తున్నాను.
ఇదండి ఓన్లీ మా గార్డెన్లో ఉన్న పువ్వుల మొక్కల గార్డెన్ టూర్ అనుకోండి దీన్ని. ఈ విధంగానైతే మా గార్డెన్లో పూసిన పువ్వులను అయితే చూపించాను. మీకు మా పూల మొక్కలు నచ్చాయా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు మీకు ఏ ఏ ఏ పూల మొక్క గురించి అయినా డీటెయిల్గా వీడియో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ పూల మొక్క గురించి నేను డీటెయిల్గా వీడియో అయితే షేర్ చేస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటూ ఆ వీడియోని అయితే మీకు మీ ముందు ఉంచుతాను. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. నా వాయిస్ కొంచెం స్లోగా ఉంటుంది, టూ ఎక్స్లో చూడండి.